ఓకే అండి, ఈరోజు మనము ఒక విషయం పైన ఈరోజు మాట్లాడదాము. ఏంటంటే హైదరాబాద్ ఈరోజు మనము ముఖ్య వ్యక్తి మనం ఎవరిని లైన్లో తీసుకుందామంటే మన ఎవరి ఎవరి లైన్లో ఎవరి లైన్లో తీసుకుందాము, సింగ నరసింహను లైన్లో తీసుకుందాం. ఏంటంటే ఆయన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గురించి బాగా కొట్లాడడం అనేది జరిగింది. మరి సింగ సింగర్ నరసింహన్నకు నేను లైన్లో లైవ్ లైవ్లో తీసుకొని నేను మాట్లాడతాను. రేపు revanth reddy Kodangal నియోజకవర్గానికి వస్తున్నాడు. మా ఆ బడ్జెట్ ఏంది, మొత్తం ఏంది, దాని వివరాలు ఈరోజు మనం ఇప్పుడు నరసింహన్నకు ఫోన్లో ఫోన్ ద్వారా ఫోన్ చేసి మరీ నేను తెలుసుకుంటాను. అందరూ ఈ వీడియోని చూడండి ప్రతి ఒక్కరు కూడా. నరసింహన్న సింగర్ నరసింహన్నకు కాల్ చేస్తున్నా, ఒక నిమిషం. సింగర్ నరసింహన్నకు కాల్ చేస్తున్నాను నేను. హలో హలో
హలో హలో
అన్న, నమస్తే అన్న.
నమస్తే, చెప్పండి.
అన్న నేను నరసింహ
చెప్పు.
అన్న, వీడియోలో లైవ్లో ఉన్నా అన్న.
ఓకే
వీడిని వీడియో చూసి కాల్ చేశానా
ఓకే.
అన్న. revanth reddy గారు మన కాన్ఫరెన్స్కి
రేపు మధ్యాహ్నం మూడు గంటలకు వస్తాడు. అక్కడ కోస్గి కాలేజ్ గ్రౌండ్ లో కొన్ని కొడంగల్ నియోజకవర్గంకి సంబంధించినటువంటి కొన్ని ప్రధానమైన అభివృద్ధి కార్యక్రమాలకు మొత్తం శంకుస్థాపన చేస్తాడు. దాదాపు నాలుగు వేల రెండు వందల ముప్పై కోట్ల సంబంధించి కోస్గి ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, కొడంగల్ మెడికల్ కాలేజ్ కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, అదే విధంగా సిక్స్టీ నైన్ జీవో ద్వారా నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అన్నిటికీ సంబంధించిన దాదాపు రోడ్ వైండింగ్స్ అంతా కలిపి నాలుగు వేల రెండు వందల కోట్లకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తాడు.
ఓకే అన్న. అంటే
అక్కడ నుంచి తర్వాత బహిరంగ సభ ఉంది కోస్గిల్నే
ఓకే అన్న. అన్న ఇప్పుడు ఏంటంటే టోటల్ ఐట్ మనకు వచ్చిన వార్తలు ఏంటంటే మొత్తం ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏదో మన నియోజకవర్గానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏమో వస్తున్నాయనేసి విన్నాము. ఇది ఎంత నిజమేనా అన్న?
నడుస్తుంది. అది ఇంకా విధి విధానాలు ఇంకేం రాలేదు. దానికి సంబంధించిన కూడా నియోజకవర్గానికి అన్ని అన్ని ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు ఎట్లుందంటే కులానికి ఒకటి ఉంది, అట్లా కాకుండా అన్నిటినీ ఒకటే కిందికి తీసుకొని బీసీలది కావచ్చు, ఎస్సీలది కావచ్చు, ఎస్టీలది కావచ్చు, అన్ని గురుకులం అందరినీ కలిసి ఒక పెద్ద క్యాంపస్ లాగా తీసుకొని దాదాపు ఇరవై ఎకరాల క్యాంపస్ తీసుకొని కట్టే ప్లాన్లు ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ దానికి కూడా త్వరలోనే కార్యాచరణ తీసుకుంటాడు హండ్రెడ్ పర్సెంట్. గత పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు విద్యా వ్యవస్థని మొత్తం భ్రష్టు పట్టించాడు.
అవునన్నా, అవును అవునన్నా, ఇది వాస్తవం. విద్యా వైద్యం అనేది చాలా డస్ట్ వాటి
విద్యని మొత్తం విద్యని మొత్తం నారాయణ శ్రీ చైతన్య వాళ్ళకి అప్పచెప్పిండు.
ప్రైవేట్ స్కూళ్ళకు చాలా వెళ్ళిపోయింది అన్న ఈ మధ్య.
వైద్య వైద్యాన్ని మొత్తం యశోద హాస్పిటల్కు ఇంకా కామినేని హాస్పిటల్కు వాళ్ళకి వీళ్ళకి అప్పచెప్పిండు ఆయన బంధువులకు.
ఓకే ఓకే అన్న.
ఈ రెండిటి మీద ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ దృష్టి పెట్టి పేదలకు, బడుగు బలహీన వర్గాల గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, గవర్నమెంట్ కాలేజీల మీద ప్రత్యేక దృష్టి పెట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మెరుగైన నేటి బాలలే రేపటి పౌరులు అంటారు.
ఓకే అన్న. ఉమ్,
వాళ్ళకు ఒక బంగారు భవిష్యత్తు ఇవ్వాలంటే మనం విద్య, మంచి విద్యని అందిస్తే వాళ్ళకి మనం ఏమి ఆస్తులు సంపాదించ పెట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదు. వాళ్ళ కాలం మీద వాళ్ళు నిలబడతారు.
ఉమ్,
కల్వకుంట్ల చంద్రశేఖరరావు వీటన్నిటి కాదని ఆయన ఎంతసేపు మందు మీద దృష్టి పెట్టి గల్లీ గల్లీకో మందు షాపు, బెల్ట్ షాప్ తీసి పిల్లల్ని మొత్తం తాగుబోతుల్ని తయారు చేసిండు.
ఉమ్,
వీటన్నిటి మీద ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యకు వైద్యానికి పెద్దపీట వేస్తూ దాంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను కూడా.
అన్న అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా వేగంగా జరుగుతున్నాయి. కానీ నాకు ఒకటి ఒక క్వశ్చన్ పైన నేను ఆన్సర్ కాల్ చేశాను అన్న. వీడియో నేను వీడియో చూశాను, ఒక కాల్ చేశాను. పూర్తిగా కాంగ్రెస్ పార్టీ గురించి పూర్తిగా తెలుసుకుని నరసింహన్నకు తెలుసుకుంటే బాగుంటుంది అనేసి ఒకటి మైపాల్ యాదవ్ ఛానల్ ఉన్నది కదన్న. మరి ఆయన ఛానల్లో మరి మేము రెండు మూడు సార్లు కూడా మేము కాల్ చేశామన్న.
ఓకే,
మేము రెండు మూడు సార్లు కూడా కాల్ చేస్తే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేడు. మరి ఆయన ఛానల్లో చూస్తే ఎక్కువ మాత్రం ఒక ప్రభుత్వం పైన విమర్శించే బీఆర్ఎస్ నాయకులు ఫోన్ చేసిన వీడియో ఉన్నాయి. మరి ఈయన మైపాల్ యాదవ్ మైపాల్ యాదవ్ అయి ఫోన్లు చేపించుకుంటున్నాడా లేకపోతే ఏం చేపించుకుంటున్నాడా అని అర్థమవుతలేదు అన్న దీంట్లో.
ఇక ఉండొచ్చు, చూద్దాం. అది దాని గురించి మనం అది ఛానల్ గురించి మనం ఇప్పుడు అన్ని అనుకోవడానికి సమయం కాదు, సందర్భం కాదు, కానీ ఉండొచ్చు, ఉంటారు, అక్కడక్కడ ఉంటారు నిజంగానే కొందరికి.
ఓకే అన్న. అంటే
ఇంతకు ముందు కల్వకు అంటే నేను ఒక్కటే నేను ఒకటి ఏం చెప్తా అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు రైతు బంధు అనే పథకం తీసుకొని వచ్చి నిజమైన రైతులకి ఇవ్వకుండా వందల వేలకు కోట్ల భూములు ఉన్నటువంటి మల్లారెడ్డి లాంటి భూస్వాములకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి వందల కోట్లు తలిగేసేది.
అంటే నిజమనే ఇప్పుడు ఇప్పుడు అవునవునవును.
దాంతో పాటు పెట్రోల్ బంకులు హైదరాబాద్ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ చేసుకునే వెంచర్లకు, పెట్రోల్ బంకులకు, జాతీయ రహదారులకు, అసలు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి సెంటు భూమికి అది కాస్త చేసినా చేయకుండా అన్నిటికీ రైతు బంధు ఇచ్చేది.
ఉమ్, అవునా. ఓకే అన్న.
ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం నిజంగా రైతులు ఎవడైతే కష్టపడి పనిచేస్తున్నాడో వానికి ఇస్తాము, బలిసిన వాళ్ళకి అవసరం లేదని కొందరికి ఆపింది.
వాస్తవంగా
దానికోసం కొందరు ఫోన్ చేస్తారు, దాంట్లో తప్పేముంది, దాన్ని మనం ఏం తప్పు పట్టడానికి ఏం లేదు.
అదే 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 అంటే వా వా- వాస్తవంగా నేను ఏంటంటే ఇప్పుడు ఐదు ఎకరాల వరకు అని అంటారు గవర్నమెంట్. వాస్తవంగా ఈ పద్ధతి చేస్తే చాలామంది బడ్జెట్ కూడా మిగిలిపోతుంది.
ఐదు ఎకరాలు కూడా ఎక్కువనే నా దృష్టిలో, మూడు ఎకరాల వరకు అయితే మస్తు అనుకుంటున్నా నేనైతే, నా అభిప్రాయం
మీ అభిప్రాయం నే అంటే ఇప్పుడు ఈ బడ్జెట్ కూడా మిగిలిపోతా అన్న బీడు భూములకు వేసేటి.
అంతే. ఇప్పుడు ఐదు ఎకరాలు ఐదు ఎకరాల భూమి ఉంటే దాదాపు కోటి రూపాయల వాల్యూ ఏ పల్లెటూరులో తీసుకున్న తెలంగాణలో కోటి రూపాయలు భూమి ఉన్నదానికి పెద్ద రైతు బంధు అవసరం లేదు.
అవునవును అవునవునవును
ఎందుకంటే వాని సొంతంగా బతకగలుగుతాడు. పేదలు చాలా మంది ఉన్నారు కదా, గరీబోళ్ళు, వాళ్ళకి చెందాలి.
అవును అవునన్నా.
పూర భూమి లేని వాళ్ళకు, కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు అందరికీ ఇస్తే ఇంకా బెస్ట్ కదా.
అవునన్నా అవునన్నా.
అటువంటి వాళ్లకు పథకాన్ని వర్తింపజేసి నిజమైన అర్హుల్ని గుర్తించి ఏదైనా ప్రభుత్వ లబ్ధి పథకాలు ఉంటే చాలా మంచిది. భూస్వాములకు నిజంగా అవసరం లేదు, నా అభిప్రాయం.
కరెక్ట్ కరెక్టేనా కరెక్టేనా. ఓకేనా.
Right, thank you.
okay ఒకటే.
ఓకే, మనం ఏంటంటే ఇప్పుడు నరసింహన్నకు ఫోన్ చేస్తే పూర్తి విషయాలు తెలుస్తాయి అనేసి మనం ఈరోజు నరసింహన్నకు ఫోన్ చేశాము. ఈ మైపాల్ యాదవ్ నాకు వాస్తవం నేను ఏమనుకుంటున్నా అంటే అంతర్గతంగా నేనే నేనేమనుకుంటున్నా అంటే నరసింహన్న చెప్పినట్టుగా ఏదో లోపల ఏదో జరుగుతున్నది. ఈయన ఈయన కాల్ చేయడము, ఈయన వేరే ఫోన్లు మనం చేస్తే కూడా లిఫ్ట్ చేయండి. ఫస్ట్ ఉన్న వ్యక్తి మన వాళ్ళ ఫోన్లు లిఫ్ట్ చేసినంటే ఆయన ఆయన కాల్ చేయించుకోవడం ఇలాంటి ఏదో జరుగుతున్నాయి అనేసి మనము అనుకుంటున్నాము. దీని ఇప్పుడు ఇప్పుడు ఉన్నదండి, ఇంతకుముందు ఏదో స్టార్టింగ్ బీఆర్ఎస్ ప్రభుత్వము వచ్చింది కాబట్టి స్టార్టింగ్ ఏదో విమర్శలు అనేటివి సర్వసాధారణంగా జరిగినాయి. ఎందుకోసం అంటే ఒక కొన్ని హామీస్ అనేటివి మేము వచ్చిన తర్వాతే చేస్తాము, మేము వచ్చిన తర్వాత కరెంటు మాఫ్ చేస్తాము, ఇవన్నీ జరిగినాయి కాబట్టి దానిపైన చేస్తున్నాం. కానీ అంటే ఇక్కడ ఉన్న వ్యక్తులు ఏమంటారు అంటే కొన్ని రోజులు టైం ఇవ్వాలి ఎవరికైనా అని కొన్ని రోజులు టైం ఇస్తే. ఇప్పుడు మనమే అండి కొత్త ఇల్లు కట్టుకుంటాము, కొత్త ఇల్లు కట్టుకున్నాక ఇంట్లోకి ఏమేమి కావాలి ఇవన్నీ మనం ఎంబడెంబడి తీసుకొస్తామా? తీసుకురాం కదా. అదే అండి దాన్ని బట్ల అవు మనం కూడా కళల్లో కంటాం, ఏమని కంటాము, అరే కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత టీవీ తీసుకురావాలి ఎంబడే. మనం మనతోటి ఏం పక్కవారితో మనం ఏమని మాట్లాడతామంటే, ఏ నేను ఈరోజు బిల్డింగ్ కడుతున్నా, నేను బిల్డింగ్ వంగనే నా సోఫా సెట్లు ఉండాలి చూడండి ఎట్లా ఇస్తానో చేయండి అన్న అనే మాట మాట్లాడతాం. అయిన తర్వాత తెచ్చేయం కదా. వీటిని అందుకే దృష్టిలో పెట్టుకోవాలి. మన ఇల్లు చక్కగా పెట్టుకోవాలంటే కొద్ది టైం పడుతుంది. ఎందుకంటే అప్పులు ఉన్నప్పుడు అప్పులతోటి ఇల్లు కట్టుకున్నప్పుడు కొంత సున్నం వేసో ఏకపోతున్నో ఎట్లనో అలాగా దొబ్బుకుంటా పోతుంటారు గవర్నమెంట్ను. కాబట్టి అందరూ దృష్టిలో పెట్టుకొని మనకి ఇంకా టైం ఉన్నది, ఆ టైం మీద మనం వెయిట్ చేద్దాం, దాన్ని ఖచ్చితంగా ప్రశ్నిద్దాం. ఎందుకంటే ఛానల్ నా ఛానల్ అనేది ఏ కాంగ్రెస్ పార్టీ అయినా ఎవరినైనా అని నేను ప్రశ్నిస్తాను ఖచ్చితంగా. ఓకేనా? జై హింద్, జై భీమ్.